బీహార్ సీఎం నితీష్ కుమార్ గారు పాట్నా మెట్రో ఎలివేటెడ్ సెక్షన్ ప్రారంభించిన రెండు మూడు రోజులకే దీని పరిధిలోని స్టేషన్లో ఎక్కడ పడితే అక్కడ గుట్కా మరకలు కనిపించాయి. చూసేవారికి అసహ్యాన్ని కలిగించాయి. దీనికి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇటీవలే నితీష్ కుమార్ గారు ఈ మెట్రో రైలును ప్రారంభించారు. మూడు పాయింట్ నాలుగు ఐదు కిలోమీటర్ల ఎలివేటెడ్ సెక్షన్ ఇది. Patna bus terminal zero mile భూతనాథ్లను కలుపుతూ మెయిన్ కారిడార్లో భాగంగా ఈ నెల ఆరవ తేదీన ఇది అందుబాటులోకి వచ్చింది. ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుంచి రాత్రి పది గంటల వరకు ఇరవై నిమిషాల వ్యవధిలోనే ఈ రూట్లో మెట్రో రైళ్లు రాకపోకలు సాగిస్తున్నాయి. కొత్తగా ప్రారంభమైన ఈ మెట్రో స్టేషన్లో పాన్ పరాగ్ గుట్కా మరకలు దర్శనమిచ్చాయి. పాట్నాకు చెందిన రౌనక్ అగర్ అగర్వాల్ అనే వ్లాగర్ తన ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియోను పోస్ట్ చేశాడు. మెట్రో స్టేషన్లోని గోడలపై గుట్కా మరకలు స్పష్టంగా కనిపించడం ఈ వీడియోలో చూడొచ్చు. మెట్రో ప్రారంభమైన రెండు మూడు రోజుల్లోనే గుట్కా గ్యాంగ్ తన పనిని మొదలుపెట్టింది. స్టేషన్ ప్లాట్ఫామ్లను ఎర్రల మరకలతో నింపేశారు. ప్రభుత్వం ఇంత మంచి పని చేసి మెట్రో నిర్మిస్తే దీన్ని వీళ్ళు ఇలా మురికి చేస్తున్నారు. ఉమ్మి వేయడం, పొగాకు నమలడంపై రెండు నుంచి మూడు వందల వరకు జరిమానా విధించాలి. దీన్ని సమర్థవంతంగా అమలు చేస్తేనే దీన్ని ఒక విధంగా అరికట్టచ్చు.